అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవల బాగుండాలని అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక శక్తివంతమైన స్విచ్ బోర్డ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇది ప్రతిరోజు మీరు నిద్రించే ముందు ఒక రెండు నిమిషాలండి, కేవలం ఒక రెండు నిమిషాలు కేటాయించి ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకున్నట్లయితే మీకు డబ్బు అనేది వస్తూ ఉంటుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు ఒక వర్షం లాగైతే మీకు కురుస్తుంది అన్నమాట. ఇక చాలు చాలు అన్నంత డబ్బు అయితే మీకు వచ్చి పడుతుంది. అంత శక్తివంతమైన స్విచ్ బోర్డ్ అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దీనికోసం మీరు ఎలాంటి నియమాలు ఏం పాటించాల్సిన అవసరం ఏం లేదండి. మామూలుగా అయితే నైటే కాకుండా ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. పొద్దున్నే అంటే మీరు లే లేస్తారు కదండి, పొద్దున్నే లేచిన వెంటనే అయినా చెప్పుకోవచ్చు. లేదు అంటే మీరు వంట చేసుకునేటప్పుడైనా ఎప్పుడైనా కానీ ఒక రెండు నిమిషాలు కేటాయించి చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకు రాత్రే చెప్తున్నానంటే ఆ టైంలో చెప్తే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుంది. లేదు అంటే బ్రహ్మ ముహూర్తంలో చెప్పుకున్నా కానీ అప్పుడు కూడా మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఇక ఆ రెండు టైమింగ్స్ కుదరని వాళ్ళు ఇక ఎప్పుడైనా మీ ఇష్టం అండి, ఒక రోజులో ఎప్పుడైనా కూడా మీరు చెప్పుకోవచ్చు అన్నమాట. ఇలా ఈ స్విచ్ బోర్డ్ని అంటే ఈ ధనాన్ని వశం చేసి ఈ స్విచ్ బోర్డ్ని మీరు ప్రతిరోజు కనుక చెప్పుకున్నట్లయితే అసలు మీకు ఎలాంటి అప్పులు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ అసలు ఏముండవండి. ఒక్కటంటే ఒక్కటి కూడా అస్సలు మిగలదన్నమాట. మీరే ఆశ్చర్యపోతారు, అసలు ఏంటి ఇలా జరుగుతుంది అని చెప్పి. ఇప్పుడు నేను చెప్పాను కదా అని చెప్పి మీ పని మీరు అన్నీ ఆపేసుకొని ఒక్క స్విచ్ బోర్డే చెప్పేసుకుంటే డబ్బు ఏం రాదండి. ఇలా అనుకోవడం మీ భ్రమ మాత్రమేను. అలా మీరు ఎన్ని నెలలు అనుకున్నా కానీ రాదు. ఎలా చేయాలంటే మీ వంతు కృషి మీరు చేస్తూ ఉండండి. అంటే మీరు చేసే పని కానివ్వచ్చు, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, ఏదైనా కానీ మీ పని మీరు సాగిస్తూ మీ లక్ష్యాన్ని చేరుకుంటూ ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు మీరు చేసే ప్రతి ఒక్క దాంట్లో మీకు లాభం అయితే వస్తుందండి. అది ఎలా అయినా కూడా రావచ్చు అన్నమాట. అంటే మీ వ్యాపారాల్లో మంచి లాభం రావచ్చు, మీ పంట పొలాల్లో మంచి ఆర్థిక లాభం రావచ్చు, ఇక లేదంటే మీ ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడము, మీ శాలరీ ఇంక్రిమెంట్ అవ్వడము, ఇలా ఎన్నెన్నో జరుగుతాయన్నమాట. అంత శక్తివంతమైన ఈ స్విచ్ బోర్డ్ అనేది, అసలు ఈ స్విచ్ బోర్డ్ మీరు వినంగానే అర్థమైపోతుంది ధనాన్ని మనం ఎలా ఆకర్షించే స్విచ్ బోర్డ్ని మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం అనేది. కాబట్టి నమ్మకంతో అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్. ఏంటి నియమాలు ఏం అవసరం లేదు కదా, నమ్మకమే ఎందుకు అని అంటే ఏదైనా కానీ ఫస్ట్ నమ్మకం ఉండాలండి. ముందుగా ఏదైనా జరగాలంటే మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. జరుగుతుంది అన్న పాజిటివ్గా ఆలోచించినట్లయితే ఖచ్చితంగా జరిగే తీరుతుంది అన్నమాట. జరగదు ఏముందిలే అసలు జరగదు ట్రై చేద్దాం అట్లా కాకుండా జరుగుతుంది, నా కోరిక తీరుతుంది అని పాజిటివ్గా ఆలోచిస్తూ చెప్పుకోండి. తప్పకుండా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అలానే జరిగి తీరుతుందండి. దేనికైనా కూడా ముందు ఆలోచన విధానం కాబట్టి ముందు మీ ఆలోచనల్ని మార్చుకోండి. నెగిటివ్ థింకింగ్ అంతా వదిలేసి పాజిటివ్గా ఆలోచించండి. అంతా పాజిటివ్గానే మారుతుంది. మారేలాగైతే యూనివర్స్ కూడా మనకైతే హెల్ప్ చేస్తుంది అనమాట. మరి ధనాన్ని వశం చేసే ఆ స్విచ్ బోర్డ్ ఏంటి, మనం రాత్రి చెప్పుకోవాల్సిన ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అనేది ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అని అంటే ధనం వశం వశం, ధనం వశం వశం, ధనం వశం వశం. ఇది ఫ్రెండ్స్ ఈ స్విచ్ బోర్డు. ఈ స్విచ్ బోర్డు ఒక రెండు నిమిషాలు కేటాయించి చెప్పుకోండి. లేదు అనుకున్న వాళ్ళు ఒక టైమర్ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. లేదు అంటే మేము లెక్క పెట్టుకుంటామని అనుకున్న వాళ్ళు పదకొండు సార్లు కానీ, లేదంటే నూట ఎనిమిది సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ చెప్పుకోవచ్చండి. కాకపోతే మీకు లెక్క కన్నా కూడా టైమర్ ఆన్ చేసుకుని ఫోన్లో ఒక రెండు నిమిషాలు పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఇలా ప్రతిరోజు మీరు ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకోవడం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. మేము రాసుకుంటామని అనుకున్నా కానీ ఇంకా చాలా మంచిది. రాసుకుంటూ చెప్పుకున్నట్లయితే మీ మైండ్లో అది సేవ్ అయిపోతుంది అనమాట, మీకు గుర్తుండిపోతుంది. కాబట్టి ఇట్లా మీరు ఎలా అయినా చేసుకోవచ్చు, రాసుకోండి లేదంటే చెప్పుకోండి. కానీ ఎలాగైనా కానీ ఈ స్విచ్ బోర్డ్ అయితే మీరు యూజ్ చేసుకోండి. ఎందుకంటే డబ్బు అనేది ఎవరికి చేదండి చెప్పండి. ప్రతి ఒక్కరికి డబ్బులు కావాలి, డబ్బులతోనే ప్రతి ఒక్కటి జరుగుతుంది. కాబట్టి ధనాన్ని ఆకర్షించి ఈ మంత్రాన్ని ప్రతిరోజు చెప్పుకోండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలగాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.